ఆంధ్రప్రదేశ్కి చెందిన అచ్చ తెలుగు శునక జాతి ఒకటి జోనంగి అయితే రెండోది పందికోన. ఆ పందికోనకే జోనంగి మధ్య తేడా ఏంటి, జోనంగి జాతి లక్షణాలు ఏంటి అన్నది చెప్పడానికి మనతో పాటు చెలికాని సూర్యతేజ ఉన్నారు. గత కొంతకాలంగా జోనంగి జాగిలాల పెంపకంలో ఆయనది అందివేసిన చేయిగా చెప్పొచ్చు. వందలాది జోనంగి జాగిలాలను ఆయన తమ ఫామ్ హౌస్లో ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. సార్ చెప్పండి తేజ గారు, ఏంటి ఇన్ని శునక జాతులు ఉండగా మీరు జోనంగి జాగిలాల ఉత్పత్తి ఎందుకు సార్?
jonangi జాగిలాలని చాలా ప్రత్యేకమైనవి అండి. ఇప్పుడు రకరకాల జాతులు ఉంటాయి, కానీ వీటి స్పెషల్ ఏంటంటే ఇవి చాలా డిసీజ్ రెసిస్టెంట్ అండి. వీటికి డిసీజులన్నీ వస్తే వెంటనే తట్టుకోగలవు. ఇవి ఈజీ మెయింటెనెన్స్ అండి. మనం ఏదైతే ఫుడ్ తింటామో అది మెయింటైన్ చేయొచ్చు. ఇవి స్పెషల్ ఏంటంటే ఇవి ఫామ్కి చాలా చాలా మంచి కుక్కలండి. ఫామ్ గార్డెనింగ్కి చాలా మంచి కుక్కలు. నా దగ్గర ఈ ఫామ్లో 3 కుక్కలు ఉన్నాయండి. ఈ 3 కుక్కలు కూడా చాలా అత్యద్భుతంగా కాపలా కాస్తాయండి. ఇవి పాముల నుంచి వేరే కుక్క బయట కుక్కల దగ్గర నుంచి చాలా బాగా కాపాడతాయండి. మన కోళ్ళని కానివ్వండి, గేదెలు కానివ్వండి. ఇవి ఇప్పుడు దాకా డెవలప్ చేయడానికి దాదాపు ఒక 10 years నుంచి కష్టపడుతున్నామండి ఈ బ్రీడ్ డెవలప్ చేయడానికి. కానీ చాలా మంచి బ్రీడ్ ఇప్పుడు ప్రొడ్యూస్ చేయగలిగామండి. ఇవి హంటింగ్ లైన్స్ నుంచి బేసిక్గా డెవలప్ చేసిన లైన్స్ అండి మనమే. ఇవి వేటాడితే చాలా బాగా వేటాడతాయండి. ఇప్పుడు ఏ పాము వచ్చినా సరే దాన్ని నిలబెట్టడం కానీ, ఇప్పుడు సపోజ్ ఏదైనా కుక్క వచ్చి మన ఫామ్లో కోళ్ళని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే దాని నుంచి కోళ్ళని కాపాడడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాయండి. ఇవి అదే కాకుండా బెస్ట్ స్విమ్మర్స్ కూడా. ఇవి స్విమ్మింగ్ కూడా చాలా బాగా చేస్తాయండి. ఈ ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఉన్న కుక్క పేరు కాళీ అండి. ఇది కూడా చాలా మంచి హంటింగ్ లైన్ నుంచి వచ్చింది. దీని ఫాదర్ ర్యాంబో అని చాలా మంచి హంటింగ్ అండి. ఫైట్ అది చాలా మంచి గాడ్ dog అండి ర్యాంబో అని. దాని పిల్ల ఇది. దీని బ్రదర్ ఇంకొకటి ఉందండి. దీని సిస్టర్ కూడా ఇంకోటి ఉంది. దీని సిస్టర్ వచ్చి రెడ్ అండి, బ్రదర్ కూడా రెడ్ కలర్. ఇది వైట్ కలర్ వచ్చి, మదర్ వచ్చి వైట్ కలర్ అండి. మదర్ క్యారెక్టర్స్లో వచ్చింది ఇది. ఇవి చాలా బాగా అగ్రెసివ్ డాగ్స్ అండి, చాలా అగ్రెసివ్గా ఉంటాయి.
చాలా అగ్రెసివ్గా ఉంటాయి, చాలా మంచి కుక్కలు. ఇవి స్విమ్మింగ్ కూడా చాలా బాగా చేస్తాయి. ఇవి మెయిన్ ఇవి ఏంటంటే ఈ జోనంగి జాగిలాలు అనేవి అంతరించిపోతున్నాయండి. సో మనం ఈ డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం మేమంతా కూడా.
కొల్లేటి కుక్కలని ఎందుకంటారండి జోనంగి జగలల్ని?
కొల్లేటి కుక్కలు అంటే అక్కడ కొల్లేరు లేక్ దగ్గర డెవలప్ అయిన బ్రీడ్ కాబట్టి ఇది కొల్లేటి జాగిలం అంటారు. అలాగే ఇవి వీటి ఒరిజిన్ వచ్చి కొల్లేరు, ఇంకా కాకుండా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కువ ఉంటాయండి. అది కాకుండా నెల్లూరులో కూడా ఎక్కువ ఈ జోనంగి జాగిలాలు అనేవి ఎక్కువ ఉంటాయి. ఇవి మన దగ్గర దాదాపు ఒక 15 నుంచి 20 కుక్కల మధ్యలో ఉన్నాయండి. మేల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లడ్ లైన్స్ నుంచి మేల్స్ ఉన్నాయండి. ఫీమేల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అన్నీ కూడా మనం సెలెక్ట్ చేయడానికి రీజను చాలా ఏదైతే గట్టిది ఉందో అది సెలెక్ట్ చేస్తూ ఉంటామండి dog ని.
దీనికి.
వాయిస్ అండి
కుక్క బాగా వచ్చింది. మీకు పెట్టవదా అది? మీరు శత్రువు ఏమంటుంది.
లోపలికి వెళ్ళు. అది.